అనగనగా ఒకరోజు అర్ధరాత్రి సమయంలో దేవగిరి అనే ఊరుని ఆనుకొని ఉన్న అడవిలో ఒక వ్యక్తి తన చేతిలో ఒక మూట పట్టుకొని పరిగెడుతూ ఉంటాడు. అతని వెనకాల చేతిలో కర్రలు పట్టుకొని ఇద్దరు వ్యక్తులు అతన్ని తరుముతూ ఉంటారు. చేతిలో మూట పట్టుకుని పరిగెడుతున్న వ్యక్తి పేరు రమణ. అలా పరిగెడుతున్న రమణ అలసిపోయి ఒక చోట ఆగి ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయి వెనకాల దాక్కుంటాడు. అతని వెనకాలే తరుముకుంటూ వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులు ఆగి రమణ ఎటు వెళ్లాడో అని అటూ ఇటూ చూస్తూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏరా, వాడు నీకేమైనా కనిపించాడా?
లేదురా, మరి నీకో?
ఎటెళ్ళి ఉంటాడ్రా?
ఏమోరా తెలియట్లేదు, కానీ ఈ చీకట్లో ఎక్కడని వెతుకుతామో.
కానీ తప్పదు, మనం వెతికి తీరాలి. లేకుంటే అయ్యగారు మనిద్దరిని చంపేస్తాడు.
అవునురా బాబు, నువ్వు చెప్పింది నిజమే. అయినా అయ్యగారి విషయం తెలిసి కూడా ఆ రమణ ఇంత పని ఎలా చేసుంటాడ్రా?
అదేమో నాకు తెలియదు గాని ఇంతకీ ఆ మూటలో ఏముందంటావ్?
అయ్యగారు వాడిని చంపడానికి కూడా సిద్ధపడ్డారు అంటే ఆ మూటలో ఏదో చాలా విలువైనదే ఉండి ఉంటుంది. అయినా మనకెందుకు గాని ముందు వెళ్ళి వాడు ఎక్కడికి పారిపోయాడో వెతుకుదాం. అసలే అర్ధరాత్రి సమయం, ఏదైనా జంతువు వచ్చి మన మీద పడిందంటే మనం దానికి ఆహారం అయిపోతాం.
ఈ రమణగాడు చేసిన పని మన చావుకు వచ్చింది. పద తొందరగా, వాడెక్కువ దూరం పరిగెత్తుండడు.
అవును, తొందరగా పదరా, వాణ్ణి ఎలాగైనా ఈరోజు పట్టుకొని అయ్యగారు ముందు నిల్చోబెట్టాలి.
అని అనుకుని ఆ ఇద్దరు వ్యక్తులు అలాగే పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ఇదంతా రాయి వెనకాల నుంచి దాక్కుని గమనిస్తున్న రమణ వాళ్లు వెళ్ళిన తర్వాత మెల్లిగా బయటకు వచ్చి వాళ్లు వెళ్ళిన వైపు కాకుండా వేరే ఊరి వైపు పరిగెత్తి వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా తనకొక ఊరు కనిపిస్తుంది. తను అలాగే పరిగెత్తుకుంటూ ఆ ఊర్లోకి వెళ్తాడు. అర్ధరాత్రి సమయం కావడంతో రమణ ఆ ఊరి మొదట్లో నిలుచుని ఇలా అనుకుంటూ ఉంటాడు.
అయ్యో, అర్ధరాత్రి అయిపోయినట్టుంది. వాళ్ళు నాకోసం ఇంకా వెతుకుతూనే ఉంటారు. నేను బయట ఉండడం అంత క్షేమం కాదు. ఇంత చీకట్లో నేను ఎటు వెళ్ళాలి? ఈరోజు ఇదే ఊర్లో ఎవరో ఒకరింట్లో తలదాచుకుని రేపు ఉదయాన్నే వెళ్ళిపోవాలి.
అని అనుకుని రమణ ఎవరినైనా ఒకరిని సహాయం అడుగుదామని ప్రతి ఒక్క ఇంటి తలుపుని తడుతూ సహాయం అడుగుతూ ఉంటాడు. కాని ఎవ్వరూ తలుపు తీయరు. అలా అందర్నీ అడిగి నిరుత్సాహంతో ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరకొచ్చి అక్కడ కూర్చుంటాడు. అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు.
అయ్యో దేవుడా, ఎంత కష్టం వచ్చింది. ఈ ఊరిలో ఒక్కరు కూడా తలుపు తీయట్లేదు. ఇలా బయటే ఉంటే నా గురించి వెతుక్కుంటూ వచ్చేవారిలో ఎవరికో ఒకరికి దొరికిపోతాను. నేను వాళ్ళకి దొరకకూడదు. ఒకవేళ నేను దొరికినా ఈ మూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ చేతికి చిక్కకూడదు. దీన్ని ఎలా అయినా మా ఊరికి చేర్చాలి.
అని అనుకుంటూ ఉండగా దూరంగా రమణకు ఒక గుడిసెలో దీపం వెలుగుతున్నట్టు కనిపిస్తుంది. వెంటనే రమణ ఆ గుడిసె దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రమణ గుమ్మం దగ్గర నిల్చుని ఇలా అంటాడు.
అమ్మా, ఎవరైనా ఉన్నారా? పిలిచేది మిమ్మల్ని. ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
అని అనగానే లోపల నుంచి ఓ ముసలవ్వ బయటకు వస్తుంది. తాను కంగారు పడుతున్న రమణను చూసి ఇలా అంటుంది.
ఎవరు నాయనా నువ్వు? ఇంత అర్ధరాత్రి వేళలో ఇక్కడ నీకేం పని? మా ఇంటికి ఎందుకొచ్చావు? నీకు ఏం కావాలి నాయనా?
అమ్మా, నా పేరు రమణ. మాది పక్కనే ఉన్న ఊరు కృష్ణగిరి. నేను పనికోసం అడవి అవతల ఉన్న దేవగిరికి వెళ్ళి వస్తూ ఉన్నాను. ఇంతలో కొంతమంది దుండగులు నా దగ్గర ఉన్న ఈ మూటని దొంగలించాలని చూశారు. వారిని తప్పించుకుని అడవిలో అటు ఇటు దారి తప్పి ఇలా ఈ ఊరికి వచ్చాను. ఈ ఒక్క రాత్రి తలదాచుకోవడానికి ఎవరి తలుపు తట్టినా ఎవరూ తలుపు తీయడం లేదు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మీ ఇంటి తలుపు తెరిచి ఉండడం గమనించి ఇలా మీ దగ్గరికి వచ్చి సహాయం అడుగుతున్నాను. ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోవడానికి కాస్తంత చోటివ్వండి. రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను ఈ మూటతో ఒక్కడినే ఇంత అర్ధరాత్రిలో బయటికి వెళ్ళడం క్షేమం కాదు. నాకేమైనా పర్లేదు, కానీ ఎలా అయినా మాత్రం ఈ మూటని మా ఊరికి చేర్చాలి.
ఇంతకీ ఆ మూటలో ఏముంది? చాలా విలువైందా? నిజం చెప్పు, నువ్వు దీన్ని ఎక్కడైనా దొంగిలించావా?
లేదమ్మా, నేను దీన్ని దొంగలించలేదు. ఇది నిజానికి చెప్పాలంటే మా ఊరికి చెందింది. కొంతమంది స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం మా ఊరి నుంచి దీన్ని ఎత్తుకెళ్ళిపోయారు. దీనికోసం నేను నా స్నేహితులు ఇద్దరూ ప్రాణాలకు తెగించి దీన్ని మళ్ళీ మా ఊరికి తీసుకెళ్తున్నాం. ఇంతలో దారి మధ్యలో ఇలా జరిగింది.
మరి నీ స్నేహితులేరి? నువ్వొక్కడివే ఉన్నావు, వాళ్ళేమైపోయారు?
అమ్మా, నేను వాళ్ళ నుంచి తప్పించుకుంటూ పరిగెత్తి పరిగెత్తి చాలా అలసిపోయాను. మిగతాదంతా రేపు ఉదయాన్నే చెబుతాను. ఇప్పుడు నాకు విశ్రాంతి తీసుకోవడానికి కాస్తంత చోటుంటే చూపించు.
సరే బాబు, ముందు ఇంట్లోకి రా. ఏమైనా ఎంగిలి పడ్డావో లేదో. నువ్వు ఇంటికి వెనకాలకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా. నేను తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
అని చెప్పి రమణను ముసలవ్వ ఇంట్లోకి తీసుకెళ్తుంది. రమణ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఆ మూటని పక్కనే పెట్టుకుని కూర్చుంటాడు. ముసలవ్వ తాను తినటానికి సంగటి చేసి పెడుతుంది. రమణ భోజనం చేసి ఆ రాత్రి అక్కడే ఆ ముసలవ్వ ఇంటి వెనకాలున్న పశువుల కొట్టంలో పడుకుండిపోతాడు. అలా ఆ రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రమణ నిద్రలేస్తాడు. తను కళ్ళు తెరిచి చూసేసరికి పక్కనే పెట్టుకున్న తన మూట కనిపించదు. అది కనిపించకపోవడంతో తను కంగారు పడుతూ లేచి ఆ పశువుల కొట్టంలో నుంచి బయటకి వచ్చి చూస్తాడు. ముసలవ్వ కూడా ఎక్కడా కనిపించదు. అప్పుడు రమణ
అవ్వా, అవ్వా, ఎక్కడున్నావవ్వా? అవ్వా, అవ్వా!
అని పిలుస్తూ ఇల్లంతా వెతికి చూస్తాడు. ఇంటి వెనకాల కూడా వెళ్ళి చూస్తాడు. కానీ తనకు అవ్వ కనిపించదు. తన మూట కూడా ఎక్కడా కనిపించదు. ఇక ఏం చెయ్యాలో తెలియని అయోమయ పరిస్థితిలో బయటకు వచ్చి తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటాడు.
దేవుడా! ఏంటి నాకు ఈ పరీక్ష? ఈ ముసలవ్వ నాకు ఆశ్రయం ఇచ్చినట్టే ఇచ్చి నన్ను ఇంతలా మోసం చేసింది. నిన్న తను నన్ను గుచ్చిగుచ్చి ప్రశ్నలు అడిగినప్పుడే నాకు అనుమానం వచ్చింది. కాని ఆ మూటలో ఏముందో, దాన్ని ఎలా ఉపయోగించాలో ఆ ముసలవ్వకు తెలియదు కదా. పైగా దాన్ని ఎవరికీ అమ్మలేదు కూడా. మరి ఇంతకీ ఆ మూట తీసుకుని ముసలవ్వ ఎటు వెళ్ళినట్టు?
అని రమణ ఇలా తన మనసులో అనుకుంటూ ఉండగా ముసలవ్వ ఓ కుండలో నీళ్లు తీసుకుని తన ఇంటికి వస్తుంది. తను కంగారు పడుతున్న రమణను చూసి ఆ నీళ్ల కుండ పక్కన పెట్టి తన దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
ఏంటి బాబు, ఆ మూట నేనే ఎత్తుకెళ్ళిపోయాననుకొని కంగారు పడుతున్నావా? నీ మూట ఎక్కడికి వెళ్ళలేదు, క్షేమంగా నా దగ్గరే ఉంది.
ఏంటవ్వా నువ్వు చెప్పేది నిజమా?
అవును నాయన, ఈరోజు ఉదయాన్నే ఇద్దరు వ్యక్తులు చేతిలో కర్రలు పట్టుకుని ఇంట్లోకి వచ్చి నీ గురించి ఆరా తీశారు. వాళ్ళు ఎక్కడ లోపలికొచ్చి వెతికితే నువ్వు వాళ్లకు దొరికిపోతావో అని చెప్పి నేను వాళ్లతో ఈ ఊరికి దగ్గర గుడిలో నిన్ను చూశానని చెప్పాను. ఆ గుడి ఎక్కడుందో చూపించమని నన్ను అడిగారు. ఇదిగో వస్తున్నా, మీరు బయటే ఉండండని చెప్పి నీ దగ్గరున్న ఆ మూటని పక్కనే ఉన్న ఆ గడ్డి వాములో దాచిపెట్టి నేను కూడా వాళ్లతో వెళ్ళాను. వాళ్లకు ఆ గుడి చూపించి ఇలా వస్తున్నాను. నువ్వు ఎక్కువసేపు ఇక్కడ ఉండటం అంత క్షేమం కాదు బాబు. నువ్వు త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరు. మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే నువ్వు వాళ్ళకి దొరికిపోతావు.
అమ్మా, నీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియట్లేదు. ముక్కు ముఖం తెలియని నాకు మీ ఇంట్లో ఆశ్రయం కల్పించావు. నా ఆకలి తీర్చావు. పైగా నన్ను వాళ్ళ బారి నుంచి కాపాడావు. నా ప్రాణం కంటే విలువైన ఆ మూటని వాళ్ళ కంటికి కనపడకుండా దాచిపెట్టారు. నేనేమిచ్చి నీ రుణం తీర్చుకోగలనమ్మా?
ఇప్పుడు అవన్నీ ఏమక్కర్లేదులే బాబు. ముందు నువ్వు ఆ మూట తీసుకుని ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళు. వెళ్ళి నీ ప్రాణాలు కాపాడుకో
అని చెప్పి ముసలవ్వ ఇంటి లోపలికి వెళ్లి గడ్డివాములో తను దాచిపెట్టిన ఆ మూటని తీసుకొచ్చి రమణ చేతికిచ్చి ఇలా అంటుంది.
అవును బాబు, నిన్ను ఒక విషయం అడుగుతాను, సూటిగా నిజం చెబుతావా?
అవ్వా, నువ్వు వాళ్ళకు నన్ను పట్టించకుండా నా ప్రాణాలు కాపాడావు. ఈ ప్రాణం నువ్వు నాకు పెట్టిన భిక్ష. అడుగవ్వా, నువ్వేదడిగినా చెబుతాను.
నువ్వు ఇంతలా నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కాపాడుకుంటూ వచ్చావే ఈ మూట. ఇంతకీ ఈ మూటలో అంత విలువైనది ఏముంది? నిన్న రాత్రి కూడా నిన్ను దీని గురించి అడిగాను, కానీ నాకు తరువాత చెబుతానని మాట దాటేశావు. ఇప్పుడైనా చెబుతావా ఈ మూటలో ఏముందో?
చెబుతాను, కానీ ఇప్పుడిక్కడ చెప్పలేనవ్వా. ముందుగా వెళ్ళి నేను దీన్ని ఏదైనా సురక్షితమైన ప్రదేశంలో దాచిపెట్టి వస్తాను. ఆ తర్వాత వచ్చి నీకు దీని గురించి మొత్తం వివరిస్తాను.
అలాగే బాబు, నువ్వు ముందు వెళ్ళిరా. జాగ్రత్త, వాళ్ళు ఆ గుడి వైపు వెళ్ళారు. నువ్వు అటువైపుగా వెళ్తే వాళ్ళకి దొరికిపోతావు. అందుకే నువ్వు అటువైపు కాకుండా ఈ ఊరికి ఉత్తరం వైపు వెళ్ళు. అక్కడ ఒక శ్మశానం ఉంటుంది. అది దాటాక అక్కడ నీకు ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. దాని వెనకాలే ఒక చిన్న సొరంగం ఉంటుంది. దాంట్లో దీన్ని దాచిపెట్టు. శ్మశానం వైపు ఎవరూ వెళ్ళరు కాబట్టి ఇది అక్కడ సురక్షితంగా ఉంటుంది.
నువ్వు చెప్పిన ఉపాయం నిజంగా అద్భుతంగా ఉంది. ఇప్పుడే వెంటనే వెళ్ళి దీనిని అక్కడ దాచిపెట్టి వస్తాను.
జాగ్రత్త బాబు, ఎవరి కంట పడకుండా వెళ్ళు. ఎవరైనా చూసారంటే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది.
అలాగే అవ్వా.
అని చెప్పి రమణ ఆ ఊరి ఉత్తరాన ఉన్న శ్మశానం దాటి ఆ పెద్ద మర్రి చెట్టు దగ్గరికి చేరుకుంటాడు. దాని వెనకాల ఉన్న సొరంగంలో ఆ మూటని దాచిపెట్టి దానికి అడ్డుగా ఒక బండరాయిని పెడతాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ ముసలవ్వ దగ్గరికి తిరిగి వచ్చి ముసలవ్వతో ఇలా అంటాడు.
నీకు చాలా కృతజ్ఞతలు. నీ ఉపాయంతో ఆ మూటని ఎవరికీ తెలియకుండా దాచిపెట్టగలిగాను.
అది సరే గాని ఇప్పటికైనా ఆ మూటలో ఏముందో చెబుతావా నాయనా?
అప్పుడు రమణ ముసలవ్వకు ఆ నిజమేంటో చెప్పాడా లేదా? ఇంతకీ ఆ మూటలో అంత విలువైంది ఏముంది? అది తెలుసుకోవాలంటే తరువాయి భాగం వరకు వేచి ఉండండి.